నమస్తే, Swaraj News కు స్వాగతం. మేడిగడ్డ కింద ఉన్న దేవాదుల లిఫ్ట్ నుండి గత నాలుగైదు మాసాలుగా సుమారు ఐదు వేల క్యూసెక్కుల నీరు వృధాగా సముద్రంలోకి వెళ్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందని బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ ప్రశ్నించారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్ గ్రామంలో ఎండిన వరి పంటలను మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి వినోద్ కుమార్ పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులకు ధైర్యాన్ని చెబుతూ దేవాదుల నార్త్ కెనాల్ ద్వారా సాగునీటిని ఎందుకు అందించలేదని ఇరిగేషన్ అధికారులకు ఫోన్ చేసి మాట్లాడారు. తాగునీటి కోసం దేవాదుల నార్త్ కెనాల్కు నీటిని విడుదల చేయలేదని ఇంజనీరింగ్ అధికారులు తెలిపారని వినోద్ కుమార్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత వల్లే సాగునీరందక పంటలు ఎండిపోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. నష్టపోయిన రైతులకు వెంటనే పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. దేవాదుల నార్త్ కెనాల్కు నీటిని విడుదల చేయకపోవడంతో సుమారు గోపాల్పూర్ గ్రామంలోనే రెండు వందల ఎకరాల పంటలు ఎండిపోయినట్లు మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కరువు తీసుకువచ్చిందని ఎద్దేవా చేశారు. నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం, ధాన్యం కొనుగోలులో క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిది తర్వాత రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పంట నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించాలన్నారు.
దేవాదుల నీళ్ళు వస్తున్నాయి కదా మీకు, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాయి కదా, వస్తాయి. అప్పుడు మరి ఎట్లా ఎట్లా ఇబ్బంది లేకుండా?
అప్పుడు ఇబ్బంది లేకుండా మంచిగా వారి సార్. మంచిగా వారింది. కానీ ఈ మూడు నెలల కంచెల ఇట్లా సార్, మూడు నెలల కంచెల మాకు ఒక పంట మొత్తం రెండు తల్లు అయితే అయిపోయేది ఉండే. కెనాల్ నీళ్ళు రానియలేదు సార్. కెనాల్ అక్కడ దూరం అయి ఉన్నది కదా, పెట్టుకొని
ఎప్పుడు రాలేదు దీనికి కెనాల్ నీళ్ళు.
అక్కడ కూడా నీళ్ళు లేవు కదా, అక్కడ ఉంటే కూడా మీకు ఊట వచ్చి బాయిలు నిండు కదా.
కాలువ వస్తే బాయిలు ఊట వస్తారు.
మరి దేవాదులకైతే
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి, జలసంపద నిలువల కోసం నడుం బిగిద్దాం.
లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే Swaraj News, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.